నీ మనసులో నేలేనా?
ఆహా.
మురిపించే మైమరపించే నువ్వు చంద్రంపేట చిన్నదానివే, ఆశలు లేపావే, చిగురాశలు లేపావే. అవునా?
ఏ ఏ ఏ ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఏ ఆ ఆ ఆ ఆ.
రామరాజు, చిత్తూరు చిన్నదానా నీ మనసులో నేలేనా?
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా?
అర్ర చిత్తూరు చిన్నదానా నీ మనసులో నేలేనా?
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా?
మురిపించే మహిమరపించే,
మురిపించే మై మరపించే,
మురిపించే మహిమరపించే,
మురిపించే మై మరపించే,
నువ్వు అల్లి బిల్లి చిన్నదానివే. ఆశలు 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 లేపావే, సిగురాశలు పూసిందే.
ఆశలు లేపావే, చిగురాశలు పూసావే. సూపర్ అమ్మా. ఏ ఏ సూపర్ వారే తమ్ముడు. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ భలే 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 భలే. అబ్బా.
అత్త కొడుకని మేనత్త కొడుకని,
అత్త కొడుకని మేనత్త కొడుకని,
అత్త కొడుకని మేనత్త కొడుకని,
అత్త కొడుకని మేనత్త కొడుకని,
పక్కకు నన్నే తీసుకు వెళితే,
పక్కకు నన్నే తీసుకు వెళితే,
అర్రే పక్కకు నన్నే తీసుకు వెళితే,
పక్కకు నన్నే వెళితే.
ఏమండి అత్త కొడుకని మా సాయి గారు మేనత్త కొడుకు అని చెప్పేసి ఈ పిల్లని మనకి ఇప్పుడు డ్రెస్సింగ్ రూమ్ ఇచ్చారు సాయి.
అవును
అక్కడికి వెళ్ళి మంచి నాటు ముక్కలు అవన్నీ వేసిన తర్వాత పక్కకి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేసింది తెలుసా తమ్ముడు?
చెప్పాలన్నయ్యో.
అరే పప్పు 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 చేసిందే, నన్ను ముద్ద పప్పు చేసిందే.
పప్పు పప్పు చేసింది, ముద్ద పప్పు చేసింది,
అడిగా మళ్ళా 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 పప్పు పప్పు చేసిందే, నన్ను ముద్ద పప్పు చేసిందే.
పప్పు పప్పు చేసింది, నన్ను ముద్ద పప్పు చేసింది.
వస్తారు వస్తారు. నిండు పున్నమి వెన్నెల నాడు, నిండు
నిండు పున్నమి వెన్నెల నాడు,
అర్రే నిండు పున్నమి వెన్నెల నాడు,
నిండు పున్నమి వెన్నెల నాడు,
నులక మంచం నేనే వేస్తే,
నులక మంచం మీదే వేసి,
అబ్బా నులక మంచం నాకే వేస్తే, నులక మంచం.
మంచం నాదే వేసి.
అలాగా మంచి నిండు పున్నమి, మంచి నులక ఉంది కానీ చాలా మంచి రక్తం కొత్త కొత్త కొత్తలాడుతూ ఉంటుంది ఈ అమ్మాయికి.
అవునన్నా, శభాష్.
ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చూడండి, లాస్ట్లో అన్నయ్య అంటే ఇంకేముందండి, మొత్తం కరిగిడమే. నులక మంచం నాకే వేస్తే, అన్నయ్య అయితే ఎక్కడక్కడే.
అవునన్నా.
అరే కర్రు కర్రు అరే కర్రు కర్రు మన్నాదే, అరే నులక మంచం ఇరిగిందే.
కరు కరు మన్నాదే, అరే నులక మంచం ఇరిగిందే.
చిత్తూరు చిన్నదానా నీ మనసులో నేలేనా,
చిన్నదానా నీ మనసున నేలేనా,
చిత్తూరు చిన్నదానా నీ మనసులో నేలేనా.
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా.
ఓహో.
ఆహా! బొబ్బిలి సెంటరు బజారులోనా,
బొబ్బిలి సెంటరు బజారులోన,
బొబ్బిలి సెంటరు బజారులోనా,
బొబ్బిలి సెంటరు బజారులోన,
మామిడి పల్లె నేనే కొంటే, మామిడి
మామిడి పళ్ళే నేనే కొంటే,
మామిడి పల్లె నేనే కొంటే,
మామిడి పళ్ళే నేనే కొంటే,
అరే నొక్కి నొక్కి చూశానే, అరే మామిడి పళ్ళు నొక్కానే,
నొక్కి నొక్కి చూశానే, మామిడి పళ్ళు నొక్కానే,
అరే బల్లె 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 నొక్కి నొక్కి చూశానే, అరే మామిడి పళ్ళు నొక్కానే.
నొక్కి నొక్కి చూశానే, మామిడి పళ్ళు నొక్కానే.
ఆ చిత్తూరు చిన్నదాన నీ మనసులో నేలేనా,
చిత్తూరు చిన్నదానా మనసున నేలేనా,
అచ్చా బల్లె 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 చిత్తూరు చిన్నదాన నీ మనసులో నేలేనా,
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా,
ఏయ్ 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 నీ మనసులో నేలేనా,
మనసున నేలేనా,
నీ మనసులో నేలేనా, నీ మనసులో నేలేనా.
మనసున నేలేనా.